శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి పట్టుబడింది. రైలులో తరలించేందుకు సిద్ధంగా ఉన్న గంజాయి ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. విజయవాడ రైల్వే జిల్లా superintendent of railway police Rahul Dev Singh ఆదేశాలు మేరకు జీఆర్పీ పలాస ఎస్ఐ ఎస్కే షరీఫ్ ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. దీంతో సుమారు 60 కిలోల గంజాయి పట్టుకున్నామని ఎస్ఐ తెలిపారు. బీహార్ రాష్ట్రానికి చెందిన ఎండి షంషేర్, ఎండి షమీంగా గుర్తించామన్నారు. ఇరువురు గునుపూర్ నుండి పలాస రైల్వే స్టేషన్ వచ్చి పలాస రైల్వే స్టేషన్ మీదుగా సికింద్రాబాద్కు అక్రమంగా గంజాయి రవాణా చేయనున్నారన్నారు. కేసు నమోదు చేసి వారిద్దరిని అదుపులోకి తీసుకున్నామని ఎస్ఐ తెలిపారు.
వచ్చానా?
ఉంటుంది, చూసుకోండి, తగ్గుతుంది. నిండిపోతే మళ్ళీ తగ్గిపోతుంది.
ఒకసారి అందరూ వెనక్కి.
రండి.
అన్న 20 అన్న 20
ఏ మన విఆర్ఓస్ తల బాబు తల.
చూడరు, పర్లేదు.
నువ్వు ఉండు, ఆడ ఉండాలి సార్.